హాయ్ ఫ్రెండ్స్, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, ఒక 20 ఏళ్ల యువకుడు డబ్బు సంపాదించడానికి బీహార్ నుండి ముంబైకి వెళ్తాడు. అక్కడికి వెళ్లిన తర్వాత పెద్ద పెద్ద ఇళ్ల వద్దకు వెళ్లి వాళ్ల ఇంటి తలుపులు తట్టి అందరి దగ్గర పని కావాలని అడుగుతాడు. అలా ఒకరోజు 35 ఏళ్ల వయసున్న ఒక మహిళ కళ్ళు అతనిపై పడ్డాయి. దీంతో ఆ మహిళ అతన్ని తన వద్దకు పిలిచి, నువ్వేం పని చేయగలవు బాబూ అంటుంది. అప్పుడు ఆ అబ్బాయి మాట్లాడుతూ, మేడం, నేను ఏ పనైనా చేయగలను అని చెబుతాడు. అంటే నువ్వు ఏదైనా చేయగలను అంటున్నావు, నువ్వు చెప్పదలుచుకున్న దానికి అర్థం ఏమిటి అని మళ్లీ అడిగింది. అప్పుడు ఆ అబ్బాయి మాట్లాడుతూ, మేడం, నేను అన్ని పనులు చేయగలను అని చెబుతాడు. మీరు ఏ పని చెబితే అది నేను చెయ్యగలను అని అన్నాడు. అప్పుడు ఆ మహిళ మొదట ఆ అబ్బాయిని పైనుంచి కిందికి చూసింది. ఆ తర్వాత ఆ అబ్బాయిని తన ఇంట్లో పని చేయటానికి పెట్టుకుంది. అంటే ఆ అబ్బాయి ముంబైలో ఏ పని కోసమైతే ఎదురు చూస్తున్నాడో డబ్బు సంపాదించటం కోసం అక్కడ అతనికి అదే పని లభించింది. ఇలా ఒకరోజు ఆ స్త్రీ యొక్క భయంకరమైన రూపం ఆ అబ్బాయికి కనిపిస్తుంది. దాంతో అతను ఆ రాత్రి 11 గంటలకు ఆమెను చూసి చాలా భయపడతాడు. అతను ఎప్పుడూ ఆమె గురించి అలా ఊహించలేదు. ఫ్రెండ్స్, ఇది నిజంగా చాలా రొమాంటిక్ సంఘటన. ఇది చాలా అద్భుతమైన సంఘటన. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కానీ మిత్రులారా, ఈ వీడియోలోకి వెళ్లే ముందు మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. ఇకపోతే ఈ సంఘటన బీహార్లోని దర్భంగా జిల్లాలో మొదలవుతుంది. అక్కడ సాహిల్ అనే 20 సంవత్సరాల వయసున్న అబ్బాయి ఉంటాడు. అతనికి తమ్ముడు చెల్లెలు ఉన్నారు. సాహిల్ ఆ ఇంట్లో పెద్దవాడు. అతని కుటుంబం చాలా పేద కుటుంబం. దాంతో ఆ ఇంటి బాధ్యత తన భుజస్కంధాలపై పడటంతో సాహిల్ 10వ తరగతి వరకు చదువుకొని ఆపేస్తాడు. ఆ తర్వాత తన స్నేహితులతో కలిసి పని నిమిత్తం ముంబై వెళ్తాడు. ఇప్పుడు సాహిల్ స్నేహితులు కొందరు ముంబైలో ఉంటూ పెయింటింగ్ పనులు చేసేవారు, కొందరు సోఫాలు తయారు చేసేవారు, కొందరు ఫిట్టింగ్ పనులు చేసేవారు. కాని సాహిల్కి ఈ పనులు నచ్చలేదు. సాహిల్ 2 నెలల పాటు ముంబైలో ఉండి తన స్నేహితులతో కలిసి పనిచేయటంతో అతని ఆరోగ్యం బాగా క్షీణించింది. దాంతో అతని ఫ్రెండ్స్ అతన్ని ఇంటికి వెళ్లిపోమ్మని చెప్పారు. సాహిల్, నీకు ఇక్కడి నీరు వాతావరణం పడటం లేదు, కాబట్టి తిరిగి ఇంటికి వెళ్లిపో అన్నారు స్నేహితులు. నేను ఇంటికెలా వెళ్లగలను? నేను డబ్బు సంపాదించకపోతే ఇంటి ఖర్చులు ఎలా గడవాలి అనుకుంటాడు. ఇవన్నీ ఆలోచిస్తూ సాహిల్ ఇంకో పని కోసం వెతుకులాడటం స్టార్ట్ చేస్తాడు. అలా సాహిల్ ముంబైలో పెద్ద బంగ్లాలను చూసినప్పుడు ఈ ఇంటి లోపల పనిచేయటానికి ఎవరో ఒకరు అవసరం పడతారు గదా అనుకుంటూ పని వెతుక్కుంటూ ఉంటాడు. ఈ ఇంటి లోపల ఏదో ఒక పని దొరికితే బాగుండు అనుకుంటున్నాడు. అందుకే సాహిల్ పెద్ద పెద్ద ఇళ్ల తలుపులు తట్టటం మొదలు పెడతాడు. అప్పుడు ఆ ఇంటి వాళ్లు తలుపు తెరిచి సాహిల్ని చూసి మళ్లీ తలుపులు మూసేసేవాళ్లు. ఎందుకంటే ముంబై చాలా పెద్ద నగరం అని మీకు తెలుసా?
తమ ఇంట్లోకి అపరిచిత వ్యక్తిని ఎవరూ అనుమతించరు. అందుకే అతన్ని ఎవరూ నియమించుకోవటం లేదు. దాంతో అతనికి పని దొరకటం లేదు. అప్పుడు సాహిల్ అటూ ఇటూ తిరుగుతూ ఒక డోర్ దగ్గరికి వచ్చి బయట నిలబడి డోర్ బెల్ మోగించటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ ఇంటి యజమానురాలు కారు పార్క్ చేసి అతని వెనక నుండి వచ్చింది. ఆమె వయస్సు సుమారు 35 సంవత్సరాలు ఉంటుంది. ఈ మహిళ పేరు కల్పనా యాదవ్. కల్పన కారు ఆపగానే సాహిల్ డోర్ మోగించటం చూసి అతన్ని దగ్గరికి పిలిచింది. సాహిల్ చాలా భయపడతాడు. కాని అప్పుడు కల్పన మాట్లాడుతూ, నువ్వెవరు, నువ్వెందుకు తలుపులు తడుతున్నావు అని అడుగుతుంది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, ఏమీ లేదు మేడం, నేను ఊరికే అలా ఇక్కడికి వచ్చాను అన్నాడు. అప్పుడు కల్పన మాట్లాడుతూ, నువ్వు దొంగవైతే కాదు కదా అంటుంది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, ఓహో మేడం, నేను చాలా పేదవాణ్ణి, నేను దొంగను కాదు, పనికోసమే నేను తలుపు తట్టాను అని చెబుతాడు. నేను పని చేయటానికి సిద్ధంగా ఉన్నాను, నాకు పని కావాలి, నాకు ఏదైనా పని ఉంటే ఇప్పించండి మేడం అన్నాడు. అప్పుడు కల్పన ఇంట్లో ఎవరూ లేరని చెబుతుంది. నేను ఈ ఇంటి యజమానురాలిని, ఈ ఇల్లు నాదే, నీకు పని కావాలంటే నువ్వేం చేస్తావో చెప్పు అంది. మేడం, నేను ఏ పనైనా చేయగలను, మీరు ఏది చెబితే అది నేను చేయగలను అని అంటాడు సాహిల్. కల్పన సాహిల్ని పైనుంచి కిందకి జాగ్రత్తగా చూసి సాహిల్తో ఇలా అంది, నువ్వు డబ్బు కోసం ఎవరినైనా చంపగలవా? నేను నీకు 4-5 కోట్లు ఇస్తాను, ఎవరినైనా చంపగలవా అని అడిగింది. ఆ మాట విన్న తర్వాత సాహిల్ చేతులు వనకటం ప్రారంభించాయి. దీంతో సాహిల్ వణుకుతూ ఆ మేడంతో నాకు మీ ఇంట్లో ఏ పని వద్దు అంటూ భయపడ్డాడు. తర్వాత సాహిల్ కల్పనా మేడంతో మాట్లాడుతూ, నేను డబ్బు కోసం ఎవరి ప్రాణాలను తీయలేను, మీరు చెబితే నేను మీ ఇంట్లో ఏదైనా పని చేయగలను, కాని నా తల్లిదండ్రులు నాకు ఈ చంపటం వంటి పనులు నేర్పలేదు, కాబట్టి ఇవన్నీ నేను చెయ్యలేను అంటూ సాహిల్ కల్పన ముందు చేతులు జోడించి, మేడం, నేను ఇక్కడ్నుంచి వెళ్ళిపోతున్నాను, నాకు మీరు చెప్పే చెడు పని వద్దు అని చెబుతాడు. అప్పుడు కల్పన అతన్ని వెనక్కి పిలిచింది. నేను నీకు పరీక్ష పెట్టాను, నువ్వు అందరిలాంటి వాడివా కాదా అని. అంటే డబ్బు కోసం ఏమైనా చేయగల వ్యక్తుల్లో నువ్వు కూడా ఒకడిలా ఉంటావేమో అనుకున్నా, కాని పర్వాలేదు, నీ ప్రవర్తన నాకు బాగా నచ్చింది, నువ్వు మా ఇంట్లో పని చేయవచ్చు, నేను నిన్ను పనిలో పెట్టుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు సాహిల్ నేను ఏం పని చెయ్యాలి అని అడుగుతాడు. దీంతో కల్పన మాట్లాడుతూ, పెద్దగా ఏమీ ఉండదు, ఇంటిని శుభ్రంగా ఉంచాలి, ఇల్లు మొత్తం శుభ్రంగా పెట్టుకోవాలి, నువ్వు ఇంటి లోపల పనిచేస్తే చాలు అంది. ఇక జీతం విషయానికి వస్తే నువ్వు ఎంత జీతం అడిగినా ఇస్తాను అని చెప్పింది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, సరే మేడం, నేను రేపు మీ ఇంటికి వస్తాను, వచ్చేటప్పుడు నా వస్తువులన్నీ తీసుకొస్తాను, నేను రేపటి నుండి పనిలోకి వస్తాను అని చెబుతాడు. కల్పన ఇంట్లోకి వెళ్తుంది. అలాగే సాహిల్ తన స్నేహితుల గదికి వెళ్లి, నాకు చాలా మంచి ఉద్యోగం వచ్చింది, నేను రేపటి నుండి అక్కడే ఉంటానని చెబుతాడు. ఇక ఆ రోజు సాహిల్ తన స్నేహితుల గదిలో ఉన్న తన వస్తువులన్నింటినీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటాడు.
ప్యాకింగ్ అయిపోయాక మరుసటి రోజు కల్పన మేడం ఇంటికి వచ్చేస్తాడు. సాహిల్ కల్పన ఇంటికి వచ్చినప్పుడు కల్పన ఇల్లు చాలా విలాసవంతంగా చాలా పెద్దదిగా ఉందని, ఆమె ఇంట్లో ఒంటరిగా ఉంటుందని, ఇంట్లో ఆమె తప్ప మరెవరూ లేరు అనే విషయాన్ని గమనిస్తాడు. చాలా నెలలుగా ఆ ఇంటిని ఎవరూ శుభ్రం చేయట్లేదని తెలుసుకున్నాడు సాహిల్. దీంతో ఉదయం నుండి సాయంత్రం వరకు ఆ ఇంటిని శుభ్రం చేశాడు అతను. సాయంత్రం అయ్యాక కల్పనా మేడం సాహిల్తో, సాహిల్ నువ్వు వంట చేయగలవా అనేసరికి అప్పుడు సాహిల్, మేడం వంట చేయటం తెలియదు, కాని వంట త్వరలోనే నేర్చుకుంటాను అని అన్నాడు. దీంతో కల్పనా మేడం మాట్లాడుతూ, నువ్వు నాతో పాటు వంటగదికి రా, నేను వంట చేస్తాను, నువ్వు అలాగే చూస్తూ ఉండు, నేను నీకు అన్నీ నేర్పిస్తూ ఉంటాను, నీకు కూడా నచ్చుతుంది, త్వరలోనే నువ్వు వంట చేయటం నేర్చుకుంటావు అని చెప్పింది. దాంతో సాహిల్ కల్పనతో కలిసి వంటగదికి వెళ్తాడు. కల్పన అతనికి ఒక విషయం వివరిస్తూ చెబుతూ ఉంటే సాహిల్ చాలా సరదాగా వండటం స్టార్ట్ చేస్తాడు. సాహిల్ కల్పనతో త్వరగానే కలిసిపోయాడు. ఇక సాహిల్ తన మనసులో, నాకు విలాసవంతమైన ఇల్లు దొరికింది, అందులో నివసించటానికి అనుమతించారు కాబట్టి నాకు ఎలాంటి లోటు లేదు అనుకుంటున్నాడు. అలాగే ఇదంతా తలుచుకుని సంతోషిస్తున్నాడతను. చాలా హ్యాపీగా ఫీలవుతున్నాడు. ఇప్పుడు ఇద్దరూ ఆహారాన్ని తయారు చేసుకుని ఇద్దరూ కలిసి కూర్చుని ఆహారాన్ని తింటారు. అప్పుడు సాహిల్ కల్పనను అడుగుతాడు, ఈ ఇంట్లో మీరు తప్ప ఇంకెవరూ లేరా మేడం అంటాడు. అప్పుడు కల్పన మాట్లాడుతూ, నాకు ఎవరూ లేరు సాహిల్, నేను ఈ ఇంట్లో ఒంటరిగా నివసిస్తున్నాను అంది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, ఇలా ఎందుకు మేడం అని అడుగుతాడు. అప్పుడు కల్పన మాట్లాడుతూ, నా దురదృష్టం వల్ల నాకొక రోగం ఉంది, నా జీవితంలోకి ఎవరు వచ్చినా ఒక్కరోజు కూడా ఉండలేరు, నన్ను వదిలేస్తారు అని చెప్పింది. ఇది విన్న సాహిల్ కొంచెం ఆశ్చర్యపోతాడు. ఆ తర్వాత, మేడం మీరు ఇలా ఎందుకు చెబుతున్నారు అని అడుగుతాడు. అప్పుడు కల్పన, సాహిల్ నాకొక వ్యాధి ఉంది, ఆ వ్యాధి తరచుగా రాత్రిపూట బయటపడుతుంది, దాంతో నేను చాలా కలత చెందుతాను, అందుకే నాతో ఎవరూ ఎక్కువ రోజులు ఉండలేరు, నా ఇంటిని విడిచి వెళ్లిపోతారు అని చెప్పింది. ఇప్పుడు ఈ మాట వినగానే ఇంట్లోని కుటుంబ సభ్యులంతా ఆమెను ఒంటరిగా వదిలి వెళ్లిపోటానికి కారణం ఇదా అని అనుకుంటాడు తప్ప అతను ఏమీ మాట్లాడడు. తర్వాత ఇద్దరూ అక్కడే కూర్చుని భోజనం చేస్తారు. రాత్రి కాగానే కల్పన సాహిల్తో మాట్లాడుతూ, నువ్వొక పని చెయ్యి, నువ్వు నా మంచం పక్కన ఇంకో మంచం వేసుకుని ఇక్కడే పడుకో, దీంతో నాకు కూడా కొంచెం ధైర్యంగా ఉంటుంది అని చెప్పింది. అప్పుడు అతను ఆమెతో మాట్లాడుతూ, మేడం నేను మీ గదిలో ఇలా పడుకుంటే ఎవరైనా నా గురించి ఏమనుకుంటారు, మీ గురించి ఏమనుకుంటారు అన్నాడు. అప్పుడు కల్పన మాట్లాడుతూ, మా ఇంట్లో ఎవరూ లేనప్పుడు ఇంకా ఎవరున్నారు ఏమైనా అనుకోటానికి, కాబట్టి వచ్చి పడుకో, నా పక్కన పడుకోవటం ఇష్టం లేకపోతే పర్వాలేదు, వెళ్ళి పక్క గదిలో పడుకో అంది. ఈ విధంగా కల్పన తన పడక గదిలో నిద్రలోకి జారుకుంటుంది. సాహిల్ పక్కనే ఉన్న గదిలో పడుకుంటాడు. కాని సాహిల్కి ఆ రాత్రి నిద్ర పట్టలేదు. ఎందుకంటే ఇంత పెద్ద ఇంట్లో తనకు పని దొరికిందని అనుకున్నాడు. కాని అనుకున్నంతగా ఇక్కడ పెద్దగా పనేమీ లేదు, కేవలం క్లీనింగ్ మాత్రమే ఉంది అని అనుకున్నాడు. ఆనందంతో అతనికి నిద్ర పట్టలేదప్పుడు.
ఆ రాత్రి 1 గంట దాటిన తర్వాత కల్పన గది నుంచి వింత వింత భయానక శబ్దాలు రావటం మొదలవుతాయి. అప్పుడు సాహిల్ కల్పన గదివైపు వెళ్లటం మొదలు పెడతాడు. అది చాలా భయానకమైన స్వరం. ఇప్పుడు ఆ స్వరాన్ని వినటానికి సాహిల్ భయపడుతున్నాడు. కాని ధైర్యం కూడగట్టుకుని అక్కడే నిలబడ్డాడు. కల్పనా మేడం ఉన్న గది తలుపును తన్నటంతో తలుపు ఒక్క దెబ్బతో తెరుచుకుంటుంది. గదిలోకి వెళ్లి చూడగా కల్పనా మేడం శరీరం నుండి బట్టలన్నీ బయటకు రావటం, ఆమె జుట్టు చెల్లాచెదురుగా ఉండటం గమనించాడు. ఆమె శరీరమంతా చాలా బిగుతుగా మారిపోయింది. అలాగే వింత వింత శబ్దాలు చేస్తూ ఉంది. ఎవరైనా ఆ స్థితిలో కనిపిస్తే చూడగానే భయంతో అక్కడ్నుంచి పారిపోయేవాళ్లు. కాని తన మేడంకి ఇదంతా ఎందుకు జరుగుతోందో సాహిల్ తెలుసుకోవాలనుకున్నాడు. అందుకే సాహిల్ హనుమంతుడిలా నిలబడి అక్కడ్నుంచి కదలకుండా నిలబడ్డాడు. కల్పన అతన్ని గమనిస్తూనే ఉంది. కాని తన ముందు ఎవరో నిలబడి ఉన్నారని తనకు తెలుస్తున్నా, తన బట్టలు చెల్లా చెదురైపోయినా కూడా వాటిని సరిచేసుకోవాలి అనే స్పృహ ఆమెకు లేకుండా పోయింది. దీంతో సాహిల్ ఇంకేదో శక్తి ఆమెను ఆవహించింది అనుకున్నాడు. అప్పుడు ఆ శక్తి అతన్ని వైపు చూసి, మర్యాదగా నువ్విక్కడ్నుంచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను వదిలిపెట్టను, నిన్ను చంపేస్తాను అంది. ఈ మాట విన్న సాహిల్ మాట్లాడుతూ, అసలు నువ్వెవరు? నువ్వు నన్ను ఏం చేస్తావో నేను కూడా చూస్తా. నీలో అంత బలం ఉంటే నన్ను టచ్ చేసి చూడు అంటూ సాహిల్ హనుమంతుడిలా అక్కడే నిలబడ్డాడు తప్ప అస్సలు భయపడలేదు. అప్పుడు కల్పనను ఆవహించిన శక్తి మాట్లాడుతూ, నీకు చావు భయం అస్సలు లేదా? నువ్వు ఇక్కడికి ఏం చేయటానికి వచ్చావు అంది. అప్పుడు సాహిల్, ఆ నువ్వు చెప్పింది నిజమే, నేను చావుకు అస్సలు భయపడను, నేను సరైన ప్రదేశానికి వచ్చాను అని చెప్పి అతను కల్పన వద్దకు పరిగెత్తి తనని గట్టిగా కౌగిలించుకొని పట్టుకుని ఆ శక్తితో పోరాడి ఆ తర్వాత హనుమాన్ చాలీసా మరియు కొన్ని మంత్రాలు పఠించటం ప్రారంభిస్తాడు. ఇక ఎప్పుడైతే సాహిల్ మంత్రం పఠించటం మొదలు పెడతాడో అప్పుడు కల్పన శరీరం వనకటం ప్రారంభించింది. ఆమెలో ఉన్నటువంటి దుష్టశక్తి ఇంకా గట్టిగా అరవటం మొదలు పెడుతుంది. కాని సాహిల్ కల్పన మేడంని వదలకుండా తన చేతులతో పట్టుకుని అరగంట పాటు మంత్రాలు పఠిస్తూ ఉంటాడు. అరగంట తర్వాత అకస్మాత్తుగా మేడం శరీరం తేలికగా మారుతుంది. ఆమెలో ఉన్న దుష్టశక్తి బయటకు వెళ్లిపోతుంది. ఆ తర్వాత కల్పన మేడం స్పృహలోకి వచ్చి సాహిల్ని చూసింది. అలాగే చెదిరిపోయిన తన బట్టల్ని చూసుకుని ఆమె అతన్ని దూరంగా నెట్టివేసి తర్వాత తన బట్టలను సరిచేసుకుంది. ఇక సాహిల్ అక్కడ్నుంచి లేచి తన పక్కనే నిలబడి కల్పనా మేడంని అడుగుతాడు, మేడం, అకస్మాత్తుగా మీకేమైంది? మీరు ఎందుకు అలా భయంకరంగా అరిచారు? మీరు ఎందుకిలా చేశారు అని అడిగాడు. ఇది విన్న కల్పనా మేడం చాలా గట్టిగా ఏడవటం ప్రారంభించింది. ఇదే నా రోగం, అందుకే నా జీవితం ఇలా నరకంగా మారిందని సాహిల్కి చెబుతుంది. ఈ అనారోగ్యం కారణంగా నేను చాలా కలత చెంది ఉన్నాను. ఇదంతా నాకెందుకు జరుగుతుందో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. అసలు నాకేం జరుగుతుంది అనే విషయం కూడా నాకు తెలీదు అంది.
ఈ రోగం కారణంగానే నా భర్త కూడా నన్ను వదిలి వెళ్లిపోయాడు. ఇంట్లో నాతో ఉండటానికి ఎవరూ కూడా ఇష్టపడరు అంది కల్పన. ఇదంతా విన్నాక సాహిల్ మాట్లాడుతూ, మేడం, నాకు అన్నీ తెలుసు. మీకు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయో కూడా తెలుసు. రాత్రవగానే మీలో ఇలా ఎందుకు జరుగుతుందో కూడా తెలుసు. మేడం, మిమ్మల్ని ఒక దుష్టాత్మ ఆవహించింది. దీన్ని ఎలా సరిచెయ్యాలో కూడా నాకు తెలుసు అన్నాడు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఆ దుష్టశక్తి ముందు ఎవరూ కూడా నిలబడలేకపోయారు. నాలో దుష్టాత్మ వచ్చినప్పుడల్లా అందరూ నన్ను వదిలి గదిలోకి పరిగెత్తేవారు. కాని సాహిల్ ఒక్కడే ఆ దుష్టశక్తి ముందు నిలబడ్డాడు అని తెలుసుకుని కల్పనా మేడం అతన్ని గుడ్డిగా నమ్మటం మొదలుపెట్టింది. అప్పుడు కల్పనా మేడం సాహిల్తో మాట్లాడుతూ, సాహిల్, నా ఈ వ్యాధి గురించి నీకెలా తెలుసు అంది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, మేడం, చిన్నప్పటినుండి నాకిదంతా తెలుసు. ఇవన్నీ చిన్నప్పటినుండే చూస్తూ పెరిగాను నేను అని చెబుతాడు. ఈ మాట విని కొంచెం షాకైన కల్పన ఆశ్చర్యపోయి అతన్ని ఇలా అడుగుతుంది, సాహిల్, నువ్వు ఇలా ఎవరినైనా చూసావా నాలాగా రాత్రుల్లో ఇలా వింతగా ప్రవర్తించేవారిని అంటుంది. అప్పుడు సాహిల్ కల్పనా మేడంతో మాట్లాడుతూ, మేడం, మా ఇల్లు బీహార్లో ఉంది. మా నాన్న చాలా పెద్ద ఆత్మల్ని వదిలించే మంత్రగాడు. ప్రతిరోజు ఉదయం 10 నుంచి 15 మంది దుష్టాత్మలు పట్టినవాళ్లు మా ఇంటికి వచ్చేవాళ్లు. మా నాన్న వాళ్లకు వైద్యం చేసి ఇంటికి పంపేవాడు. మిమ్మల్ని నిన్న చూడగానే మిమ్మల్ని కూడా ఒక దుష్టాత్మ వెంటాడుతోందని నాకు అర్థమైంది. మేడం, నేను చిన్నప్పటినుండి ఇదంతా చూస్తున్నాను కాబట్టి నేను మిమ్మల్ని చూసి భయపడలేదు. మీరు చింతించకండి మేడం, మీరు త్వరగా కోలుకుంటారు అంటాడు. ఇక కల్పనా మేడం ఈ మాట వినగానే ఆమె ఆనందానికి హద్దే లేకుండా పోయింది. కల్పనా మేడం సాహిల్ని హత్తుకుని గట్టిగా ఏడవటం మొదలు పెడుతుంది. ఆ సమయంలో కల్పనా మేడం సాహిల్ తన సేవకుడు అని ఉద్యోగం చేయటానికి ఇక్కడికి వచ్చాడు అనే విషయాన్ని కూడా మర్చిపోయింది. ఇక కల్పనా మేడం మాట్లాడుతూ, సాహిల్, నేను నీ మాటలను ఎలా నమ్మాలి అంటుంది. అప్పుడు సాహిల్ మాట్లాడుతూ, మేడం, మీరు నన్ను నమ్మండి, నేను మిమ్మల్ని నయం చేస్తాను. కాని దీనికోసం మీరు నాతో పాటు మా గ్రామానికి రావాలి, మా నాన్నను కలవాలి అంటాడు. ఇక కల్పనా మేడం మాట్లాడుతూ, సరే, నువ్వు నన్ను ఎక్కడికి తీసుకెళ్లినా నేను రావటానికి సిద్ధంగా ఉన్నాను. కాని నువ్వు నన్నైతే విడిచిపెట్టవుగా అంది. అప్పుడు సాహిల్ ఆమె పరిస్థితిని చూసిన తర్వాత, మీరు కోలుకునే వరకు నేను మిమ్మల్ని విడిచిపెట్టను, జీవితాంతం మీతోనే ఉంటాను అంటాడు. అలా ఆ రోజు అర్ధరాత్రి గడిచిపోయింది. తర్వాత కల్పనా మేడం సాహిల్తో మాట్లాడుతూ, నువ్వొక పని చేయి సాహిల్, నువ్వు నా పక్కన మంచం వేసి పడుకో, నువ్వు నా పక్కన ఉంటే నాకు భయం వేయదు అని చెప్పింది. దానికి సాహిల్ కూడా నిరాకరించకుండా ఆమె పక్కనే మంచం వేసుకుని అక్కడే పడుకుంటాడు. ఇద్దరూ దగ్గర దగ్గరగానే నిద్రపోయారు. ఇక ఈ విధంగా 20 రోజులు గడిచిపోయి నవరాత్రుల సమయం మొదలైంది. అప్పుడు సాహిల్ కల్పనా మేడంను ముంబై నుండి బీహార్లోని దర్భాంగా జిల్లాకు అనగా తన గ్రామానికి తీసుకెళ్లాడు. తన తండ్రికి ఆమెను పరిచయం చేశాడు. తర్వాత తన తండ్రికి మేడం గురించి మొత్తం వివరిస్తాడు. ఆమెకు రాత్రుళ్ళు ఏం జరుగుతుందో కూడా మొత్తం వివరంగా చెప్పాడు. ఇక తన తండ్రి కల్పనా మేడంను చూడగానే, ఈ వ్యాధి చాలా తీవ్రంగా ఉంది, మీకు చిన్నప్పటినుంచి ఈ వ్యాధి ఉందని చెబుతాడు. అప్పుడు కల్పనా మేడం మాట్లాడుతూ, అవును, మీరు చెప్పింది నిజమే, నేను చిన్నప్పటినుంచి ఇబ్బంది పడుతున్నాను అంది. అప్పుడు సాహిల్ తండ్రి మాట్లాడుతూ, చూడండి మేడం, ఈ రోగం తగ్గాలి అంటే సుమారు 5-6 రోజులు పడుతుంది. అప్పటి వరకు మీరు ఇక్కడే ఉండాలి. పూజలు, హోమం లాంటి కార్యక్రమాలు చేయాలి. అలాగే మంత్రతంత్ర విద్యలు కూడా ఉపయోగించాల్సి వస్తుంది. అదంతా అయ్యాక మీరు ప్రశాంతంగా ఉంటారు అని చెప్పాడు. అప్పుడు కల్పన మాట్లాడుతూ, నాకు ఎలాంటి అభ్యంతరం లేదండి, నేను మీ ఇంట్లో 5-6 రోజులు ఇక్కడే ఉంటాను అని చెబుతుంది. నేను ఎలా కోలుకుంటాను అనేది ముఖ్యం కాదు నాకు, నేను ఎలాగైనా కోలుకోవాలి అంతే, అదే నా కోరిక. అలా జరిగితే జీవితంలో నా అతిపెద్ద లక్ష్యం నెరవేరినట్టే అని చెబుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ విధంగా సాహిల్ తండ్రికి బీహార్లో చాలా పెద్ద పేరు ఉంది. అతను ఎంతో మందిని నయం చేశాడు. ఈ విధంగా కల్పనా మేడం కూడా 5 రోజుల పాటు తన ఇంట్లోనే ఉంటుంది. ఈ విధంగా నవరాత్రుల్లో తంత్ర పూజలు చేసి చిన్నప్పటినుంచి ఆమెపై ఉన్నటువంటి దుష్టశక్తిని తరిమేశాడు సాహిల్ తండ్రి. అప్పుడు కల్పనా మేడం ఆమె నిజమైన రూపంలోకి వచ్చి గట్టిగా ఏడవటం ప్రారంభిస్తుంది. ఎందుకంటే చిన్నప్పటినుండి ఆ నీడ నాపై ఆధిపత్యం చెలాయించింది, నాతో తనకు కావలసిన పనులన్నీ చేయించుకుంది అని బాధపడింది. ఆ దుష్టశక్తి కల్పనా మేడం శరీరాన్ని వదిలి వెళ్ళినప్పుడు కల్పనా శరీరం చాలా తేలిక పడినట్లు అనిపించింది. ఈ విధంగా కల్పన సాహిల్ తండ్రికి కృతజ్ఞతలు తెలుపుతూ అతనికి 10 లక్షల రూపాయలని రివార్డుగా ఇస్తుంది. అలాగే వాళ్ల పాడైన ఇంటిని కూడా బాగు చేయించింది కల్పనా మేడం. ఇలా సాహిల్ యొక్క మొత్తం జీవితాన్ని మార్చేసింది కల్పన. అతని జీవితాన్ని రంగులమయం చేసేసింది. ఇక ఆమె జీవితం కూడా ఇప్పుడు హాయిగా ఉండబోతుంది. ఇప్పుడు సాహిల్కి కూడా మళ్లీ తన మేడంతో కలిసి ముంబైకి వెళ్లటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. సమయం గడిచే కొద్దీ కల్పనా మేడం సాహిల్ ప్రేమలో పడుతుంది. ఇద్దరు ఒకే ఇంట్లో నివసించటం, కలిసి వంట చేయటం, తినటం, కలిసి పడుకోవటం ప్రారంభించినప్పుడు సాహిల్ కూడా కల్పనా మేడంతో ప్రేమలో పడతాడు. కల్పనా వయసు చాలా ఎక్కువ అనేది వేరే విషయం. ఆమె సాహిల్ కంటే 15 సంవత్సరాలు పెద్దది. ఆ తర్వాత కల్పన పూర్తిగా కోలుకున్నాక, అంటే 1 సంవత్సరం తర్వాత కల్పన సాహిల్ని వివాహం చేసుకుంటుంది. అతనితో సంతోషంగా జీవితాన్ని గడపటం ప్రారంభిస్తుంది. కల్పనకు 25 ఏళ్ల వయసున్నప్పుడు ఈ దుష్టశక్తి ఆమెను ఆవహించింది. ఈ విషయం తెలుసుకున్న కల్పన తండ్రి ఆమెకు చాలా చోట్ల చికిత్స చేయించాడు. కాని ఎంతకీ నయం కాలేదు. కాబట్టి కల్పన తల్లిదండ్రులు ఏమాలోచించారంటే, తమకు ఉన్నది ఒకే ఒక్క కుమార్తె, అందులోనూ తమకు కోట్లాది రూపాయల ఆస్తి ఉంది, దేనికి కొదువలేదు. కాబట్టి ఆస్తంతా ఆమె పేరు మీద రాసేశారు. మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోమన్నారు పేరెంట్స్. అప్పుడు కల్పన ఒక అబ్బాయిని పెళ్లి చేసుకున్నారు. ఆ అబ్బాయి కల్పన ఇంట్లో ఉండేవాడు. కాని ఆమెకు ఉన్న వ్యాధిని చూసి ఆమె భర్త చాలా భయపడ్డాడు. అందుకే ఆమెను వదిలి వెళ్లిపోయాడు. దాంతో కల్పన అప్పన్నుండి తన ఇంట్లో ఒంటరిగా నివసించటం ప్రారంభించింది. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆమె తల్లిదండ్రులు కూడా మరణించారు. అప్పట్నుంచి ఆమె ఇంకా ఒంటరిదైపోయింది. ఆ తర్వాత సాహిల్ ఆ ఇంటికి వస్తాడు. మేడంని పూర్తిగా నయం చేసి పెళ్లి చేసుకున్న తర్వాత అతను ఆ ఇంట్లో సంతోషంగా జీవించటం మొదలు పెడతాడు. సాహిల్ అదృష్టం మామూలుగా లేదు. కోట్ల రూపాయల ఆస్తి దొరికింది, మంచి భార్య దొరికింది, అంతా బాగానే ఉంది. అతని జీవితంలో ఇంకా ఎలాంటి లోటు లేదు. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.